అందరికీ నమస్కారం అండి. మాటే మంత్రము అనే ఒక మంచి కథ విందాము. రచన హరితాదిత్య గారు. ఎందుకో ముభావంగా ఉంది ఇందిర. పోయిన వారమే వచ్చింది కొడుకు ఆకాష్ ఇంటి నుంచి. ఆకాష్కి పెళ్లి చేసి 6 నెలలైంది. వేరు కాపురం ఉంటున్నారు ఆకాష్ దంపతులు. ఆఫీస్ దగ్గరలో ఇల్లు తీసుకుని వారాంతరాల్లో వచ్చి వెళ్తూ ఉంటారు. ఒక వారం తను కొడుకు ఇంట్లో ఉండి వాళ్ళ కొత్త కాపురం చూసి మురిసిపోవాలని సంబరపడుతూ వెళ్ళింది. కానీ వెళ్లే ముందు ఉన్న ఉత్సాహం వచ్చాక లేదు. ఏమైంది అంటే ఏం లేదు అంటుందే తప్ప అసలు విషయం చెప్పట్లేదని భర్త రామారావు ఆదుర్దాపడుతున్నాడు. అప్పటికీ కొడుక్కి ఫోన్ చేసి అడిగాడు, ఏమైనా జరిగిందా, అమ్మ అక్కడెలా ఉంది అని. బాగానే ఉంది, ఏం జరగలేదు అంటూ పొడిపొడిగా మాట్లాడి పనుందంటూ ఫోన్ పెట్టేశాడు. కోడలు మేఘనే ఏదో అనుంటుంది అని అనుమానంగా ఉంది అతనికి. ఒకటి రెండు సార్లు కొడుకు కోడల్ని పొగరబోతూ అనడం విన్నాడు కూడా. అదే ఆలోచిస్తున్న అతను డోర్ బెల్ శబ్దం కావడంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చి తలుపు తీశాడు. ఎదురుగా ఆకాష్. వీకెండ్ కూడా కాదు, మరి ఎందుకొచ్చినట్టు అనుకుని అమ్మ డల్గా ఉంది అనడంతో వచ్చేసి ఉంటాడు పిచ్చి సన్నాసి, అమ్మ అంటే ప్రాణం వాడికి అని సంతోషపడుతూ ఇందిరను పిలిచాడు. ఆకాష్ని చూస్తూనే ఇందిర, మేఘన ఏది అని అడిగింది. రాలేదు, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది అన్నాడు ముక్తసరిగా. ఆకాష్ కూడా వచ్చినప్పటి నుంచి ముభావంగా ఉన్నాడు. ఏం మాట్లాడాలన్నా ఏదో పరధ్యానంగా అసహనంగా ఉన్నాడు. ఏదో జరిగింది అని అర్థం చేసుకున్న రామారావు ఆకాష్ చెప్పే వరకు ఆగాలని అడగకుండా ఎదురుచూస్తున్నాడు. సాయంత్రం అవడంతో కాఫీలు తెచ్చి ఇద్దరికీ ఇచ్చింది ఇందిర. కప్పు పట్టుకుని తాగకుండా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆకాష్ని, తాగు నాన్నా, మధ్యాహ్నం భోజనం కూడా సరిగా చేయలేదు, ఇప్పుడు ఏదో ఆలోచిస్తున్నావు, మాతో ఏమైనా చెప్పాలా అడిగాడు రామారావు ఇక ఉండబట్టలేక. నాన్నగారు, నేను మేఘనా విడిపోవాలనుకుంటున్నాం బాంబు పేల్చాడు ఆకాష్. ఉలిక్కిపడ్డ రామారావు షాక్లో ఉండిపోయాడు. భార్య విషయంలో కూడా కోడల్నే దోషిగా భావిస్తున్న ఆయన తేరుకుని, నీకు నచ్చినట్టు చెయ్యి, ముందు కాఫీ తాగు అనేసి వెళ్ళిపోయాడు మౌనంగా. ఇవన్నీ వింటూ కూడా ఏమీ పట్టించుకోకుండా చాలా మామూలుగా కాఫీ కప్పులు తిరిగి తీసుకెళ్తున్న ఇందిరను చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఈ సంభాషణ జరిగిన కాసేపటికి మొక్కలకు నీళ్లు పోయడానికి డాబా మీదకి వెళ్ళింది ఇందిర, తన రోజువారీ పనుల్లో భాగంగా. ఆకాష్ కూడా వెనకే వెళ్ళి తల్లి చేపట్టుకుని అక్కడే వారు కూర్చుని మాట్లాడుకునేందుకు కట్టించుకున్న సిమెంట్ అరుగు మీదికి తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. అమ్మా, నేను చూస్తూనే ఉన్నా, నాతో అసలు మాట్లాడలేదు, ఇంకా ఆ సంఘటనే తలుచుకుంటున్నావా అని అడిగాడు. మోటార్ వేసి నీళ్లు నిండాయా ట్యాంక్లో అని చూడ్డానికి వచ్చిన రామారావు వీరి మాటలు విని అక్కడే ఆగిపోయాడు. అటువైపు తిరిగి కూర్చున్న ఆకాష్ ఇందిరలు రామారావు రాకని గుర్తించలేదు. చెప్పమ్మా మళ్ళీ అడిగాడు ఆకాష్ బ్రతిమలాడుతున్నట్టుగా. ఆమె ఆకాష్ చేతిలోంచి తన చేయి విడిపించుకుంది. తీక్ష్ణంగా ఆకాష్ని చూస్తూ మేఘన మీద చేయి చేసుకుని, నువ్వు నీ వ్యక్తిత్వాన్నే కాదు మా పెంపకాన్ని కూడా పాతాళంలోకి నెట్టావు అంది. ఏదో జరిగింది. కొడుకు కోడలిపై చేయి చేసుకునేంత దూరం వెళ్ళింది. ఇందిర చెప్పనేలేదు. బహుశా తనకి కోపం వస్తుంది నాగిందా, లేక బాధపడతాననుకుందా తెలియడం లేదే అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. దగ్గరికి వెళ్ళి అడిగే కంటే పూర్తి విషయం తెలుసుకుందామని అక్కడే ఆగి వింటున్నాడు రామారావు. నువ్వే చూసావుగా తను ఎన్నేసి మాటలన్నదో, చాలా పొగరు అన్నాడు ఆకాష్ కోపంగా. నాకేం అలా అనిపించలేదు. నువ్వు అన్నదానికి తను సమాధానం చెప్పింది, అది నువ్వు ఒప్పుకోలేకపోయినావు దృఢంగా అంది ఇందిర. ఇన్ని రోజులు కోడల్దే తప్పు అనుకుంటున్న రామారావు ఇది విని ఆశ్చర్యపోయాడు. సరే, ఇంతకీ విడాకులెందుకు? నిర్ణయం తీసుకునే ముందు మీ పెళ్లి జరిపించిన మేం గుర్తుకు రాలేదా? సూటిగా అడిగింది ఇందిర. దెబ్బ మాది అంటే నొప్పి కూడా మాకే కదా అన్నాడు ఆకాష్ ఏదో సినిమాలో పంచ్ డైలాగ్ లాగా. నిజమే, కానీ మేము ఆ దెబ్బలకు మందో మంత్రమో వేయగలమా లేదా అనేది కూడా చూడాలిగా అంది అదే స్టైల్లో. అమ్మా, ఎప్పుడు గొడవలే, తన ఏడుపులే. ఇలా కలిసి బతికే కంటే విడిపోవడం బెటర్. అయినా ఈ రోజుల్లో విడాకులనేది కామన్, ఇష్టం లేకపోతే విడిపోవచ్చు అన్నాడు తేలిగ్గా. ఒప్పుకుంటా, కానీ అవి ఎలాంటి గొడవలు, పరిష్కారం ఉన్నవా లేనివా అని కూడా ఆలోచించాలి కదా అంది. నువ్వు చూడలేదా అమ్మా, అన్నిటికీ వాదిస్తుంది, ఒక్క పని కూడా రాదు. నువ్వు ఉన్నప్పుడు కూడా మొత్తం నీతోనే చేయించింది తెలివిగా. ఏదైనా తిడితే చాలు పొడుచుకొచ్చేస్తుంది, మాట పడదు. అసలు తనని కాదు, అలా పెంచిన వాళ్ళ అమ్మ బాబుని అనాలి ఆవేశంగా చెప్తున్నాడు ఆకాష్. నేను ఫ్రెండ్స్ ఇంటికి వెళితే తను కజిన్స్ ఇంటికి వెళ్ళిపోతుంది. నాతోనే రావాలి కదా అని అడిగితే నువ్వే నాతో రా అంటుంది. ఎంత పొగరో! నీకు గుర్తుంది కదా ఆ రోజు ఏం జరిగిందో? ఎంత ధైర్యం, అహంకారం, నిన్నే అంటుందా? రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆకాష్. ఏమన్నది అంత తప్పుగా? ఇలా పెంచారేంటత్తయ్యా అంది. నీ ప్రవర్తన చూశాక ఆ మాట నాకేం తప్పుగా అనిపించలేదు. ఎప్పుడూ తనే నీ ఫ్రెండ్స్ ఇళ్లకు బంధువులిళ్లకు రావాలనే పంతం ఎందుకు? కొన్నిసార్లు నువ్వు తనతో వెళ్ళొచ్చు కదా. ఏ పనులంటావా? ఈ చదువులు ఉద్యోగాల్లో ఇంటి పనులు నేర్చుకునేంత తీరిక దొరకడం లేదు కదా, నేర్చుకుంటుంది నెమ్మదిగా అంది. ఎప్పుడూ తనని సమర్థించే అమ్మ ఈసారి ఇలా కోడల్ని వెనకేసుకొస్తుండటం చూసి ఆకాష్కి ఆశ్చర్యం వేసింది. కాసేపు మౌనంగా కాలం గడిచింది. ఇందిర కళ్ల ముందు తను ఇంటికి బయలుదేరే రోజు ఉదయం కొడుకింట్లో జరిగిన సంఘటన కదలాడింది. మేఘన లేచేసరికే టిఫిన్ లంచ్ రెడీ చేసేసింది ఇందిర. అలా అత్తాకోడళ్ళిద్దరూ కలిసి కాఫీ తాగడం చేస్తున్నారు 4 రోజులుగా. కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళ దగ్గరికి వచ్చాడు ఆకాష్ తన కాఫీ కప్పుతో. ఏంటమ్మా నువ్వు వెళ్ళిపోతే అన్ని పనులు మళ్ళీ తనే చేసుకోవాలని ఏడుస్తోందా నీ కోడలు అన్నాడు వ్యంగ్యంగా. మేఘన ఆ మాటలకు నొచ్చుకుంది అని అర్థమైన ఇందిర, ఏరా మీ అక్క ఇంటికి వెళితే కూడా ఇలాగే చేస్తాగా, ఏదో కొత్తగా చేస్తున్నట్టు మాట్లాడుతున్నావే అంది సిచ్యుయేషన్ తేలికపరచాలని. అక్కతో పోలికేంటి, తను జాబ్ చేస్తుంది, ఇంకా పిల్లలతో పాటు వాళ్ళ అత్తమామల్ని కూడా చూసుకుంటుంది. ఈవిడకి మేము ఇద్దరమే అయినా సరే ఒళ్ళొంగదు అన్నాడు నవ్వుతూ. అది ఎంత మాత్రమూ హాస్యాస్పదమైన విషయం కాకపోయినా అలా నవ్వడం మేఘన ఇందిరలకు నచ్చలేదు. ఇలాగే ప్రతిదానికి దెప్పుతూ ఉంటాడు, వదినతో పోల్చుతూ ఉంటాడు అత్తయ్య అంది మేఘన నొచ్చుకున్న గొంతుతో. అవమానంగా అనిపించిందో బాధపడ్డదో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆకాష్ కూడా వెనకే వెళ్ళాడు. గదిలో ఇద్దరి వాదులాట బయటదాకా వినిపిస్తోంది. నేనేమన్నానని అమ్మ ముందు సీన్ క్రియేట్ చేశావు అన్నాడు ఆకాష్. ఏంటి ఆకాష్ నీ ప్రాబ్లం? జాబ్ చేస్తూ కూడా ఇంట్లో పని చేస్తూనే ఉన్నాగా, కొంచెం కూడా హెల్ప్ చేయకుండా వంకలు పెడతావేంటి? తన బాధలు వివరించే ప్రయత్నం చేస్తోంది మేఘన. నేను హెల్ప్ చేసే పనులేమున్నాయి? ఆడపిల్ల అన్నాక వంట పని ఇంటి పని చేయాలిగా, అందరూ చేసేదే, మరీ సుకుమారంగా పెంచారు మీ వాళ్ళు అంటూ టాపిక్ వాళ్ళ అమ్మా నాన్న వైపు తిప్పాడు. మాట మాట పెరిగింది. జాగ్రత్తగా మాట్లాడు ఆకాష్, నువ్వు మా అమ్మ వాళ్ళనంటే నేను మీ వాళ్ళని అనాల్సి వస్తుంది అంది కోపంగా. ఆ మాటలు నచ్చని ఆకాష్ ఆవేశంతో మేఘన చెంప చెళ్ళుమనిపించాడు. కళ్ళనీళ్లతో బయటకు వచ్చిన మేఘన ఇందిరను చూస్తూ ఇలా పెంచారేంటత్తయ్యా అంటూ ఆఫీస్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ క్షణం నుంచి ఇందిర మౌనంగా ఉండిపోయింది. నా మీద నీకు కోపం వచ్చిందని అర్థమైందమ్మా, కానీ నేను కావాలని కొట్టలేదు, తనే రెచ్చగొట్టింది అన్నాడు ఆకాష్ తనను తాను సమర్థించుకుంటూ. ఆ మాటకు మళ్లీ ప్రస్తుతంలోకి వచ్చిన ఇందిర, అవునా, ఎన్నోసార్లు నేను కూడా నిన్ను తిట్టాను, మరి నన్ను కొట్టలేదే? ఓహో, అమ్మని కదా అని సంస్కారం అడ్డువచ్చిందేమో, సంతోషం. మరి ఆఫీస్లో మీ బాస్ బాగా విసిగిస్తున్నాడని ఆఖరికి రిజైన్ చేద్దామని కూడా అనుకున్నావు కదా, మరి అంతలా విసిగించిన మీ బాస్ని కొట్టలేదే? జాబ్ కోసం అని సహనంతో భరించావు. నీ భార్య మీద చేయి చేసుకునే ముందు ఆ సంస్కారం సహనం ఏమైపోయాయి? భార్యగా భరించాలి అని గ్రాంటెడ్గా తీసుకున్నావా? తను తిరిగి కొడితే? ఇహ అలా ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ పోతే ఈ చదువులు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఎందుకు? సంస్కారం లేని చదువు దండగా అంది కఠినంగా. తలదించుకున్నాడు ఆకాష్. మొదటి నుంచి ఇంటి బాధ్యతతో పాటు పిల్లల పెంపకం బాధ్యత కూడా ఇందిరకే ఇచ్చాడు రామారావు. అన్నీ సమర్థవంతంగా చేసే భార్య అంటే నమ్మకం. ఉద్యోగం, పిల్లలు, తన తల్లిదండ్రులు ఇలా అన్నిటినీ అందరినీ చూసుకునే ఇందిర అంటే రామారావుకు ఒక ధైర్యం. అన్ని వేళలా అన్నీ సమకూరుస్తూ అందుబాటులో ఉండే అమ్మకి పిల్లల దగ్గరవడం సహజం. అలాగే ఇందిరకు కొడుకు ఆకాష్, కూతురు నిత్య ఇద్దరు స్నేహితులు. అన్నీ తనతో పంచుకోవడంతో పాటు ఏ సమస్య వచ్చినా తన సలహాలు తీసుకుంటారు.
2 ఏళ్ల క్రితం కూతురు నిత్య కూడా ఇలాగే మెట్టినింటి సమస్య అని ఇంటికి వస్తే చాలా రకాలుగా మంచి మాటలు చెప్పి పంపింది ఇందిర. ఏం మంత్రం వేసిందో గాని నిత్య కాపురం బాగానే సర్దుకుంది. ఒకసారి పండక్కి వచ్చిన వియ్యాలవారు అల్లుడు నిత్యని మెచ్చుకుంటూ ఉంటే గర్వపడ్డాడు రామారావు. కాబట్టి కొడుక్కి కూడా ఏదో మంచి మాటలే చెప్పి కాపురం దిద్దుతుంది అని వారిని డిస్టర్బ్ చేయకుండా అక్కడే నిలబడి ఏం చెప్తుందా అని వింటున్నాడు. పెళ్ళైనప్పుడే నీకు కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. తెలివైన వాడివి, బాగా చదువుకున్నవాడివి, ఈ కాలం కుర్రాడివి కదా, అవసరం లేదేమో అనుకున్నా. అదే నేను చేసిన తప్పు అంది. ఆడపిల్లలకు చెప్తారు కానీ నాకు చెప్పేదేంటమ్మా విసుగ్గా అన్నాడు ఆకాష్. నిజమే, ఆడపిల్లలు వేరే ఇంటికి వెళతారు కాబట్టి వాళ్ళకి చెప్పేవారు. కానీ ఇప్పుడు ఉద్యోగాలని, ప్రైవసీ అని మగపిల్లలు కూడా పెళ్ళయ్యాక దూరం వెళుతున్నారు. తప్పొప్పులు చెప్పే పెద్దవారు పక్కనుండడం లేదు. మనల్ని నమ్మి పెళ్లి చేసి పంపిన ఆడపిల్ల తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి కాబట్టి నన్ను అడిగితే మగపిల్లలకి జాగ్రత్తలు చెప్పడమే కరెక్ట్ అంటాను అంది ఇందిర. అయోమయంగా చూస్తున్న ఆకాష్ తల నిమురుతూ, నిన్ను ఒక విషయం అడగనా అంది. అడుగు అన్నట్టు తలూపాడు. పెళ్లికి ముందు ప్రిపేర్డ్గా ఉన్నావా పెళ్లి చేసుకోవడానికి అని అడిగాను. అవును అన్నావు. ఏం ప్రిపేర్ అయినావు అని అడిగింది. మంచి జీతం, ఆరోగ్యంగా ఉన్నాను, ఇల్లు కొన్నాను, వయసు కూడా 25 దాటింది, ఇంకేం కావాలి అన్నాడు ఒకంత గర్వంగా. ఉన్నాయి, రెండు ముఖ్యమైన ఉన్నాయి, గౌరవం, స్వేచ్ఛ. అర్థం కానట్లు చూసిన ఆకాష్తో మళ్ళీ చెప్పింది. భార్య ఇష్టాయిష్టాలను గౌరవించటం, తన జీవితం తన చేతిలోనే ఉంది అనిపించేంత స్వేచ్ఛగా బ్రతకనివ్వడం. ఆ మాటలు నచ్చనట్టు మొహం పెట్టాడు ఆకాష్. అది గమనించిన ఇందిర, నీకు వివరంగా చెప్తాను, ఓపిగ్గా వింటావా అని అడిగింది. ఊ అన్నాడు ఆకాష్. మా అమ్మమ్మ వాళ్ళ తరంలో తాతయ్య పొలం పనులు, బయట పనులు చేస్తూ ఉంటే అమ్మమ్మ 10 మంది పిల్లల ఆలన పాలన, ఇల్లు, గొడ్లు అన్నీ చూసుకునేది. ఆర్థికంగా ఎలా ఉన్నా ఎవరి బాధ్యతలు వారివి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని గుట్టుగా అన్యోన్యంగా కాపురం చేసుకునేవారు. తర్వాత తరం అంటే మా అమ్మ తరానికి వచ్చేసరికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే రోజులవి. మగవారు ఉద్యోగాలకు వెళితే ఇంట్లో 5గురు 6గురు పిల్లలతో వచ్చే పోయే బంధువుల పెట్టుపోతలతో సంసారాలు లాక్కొచ్చారు అప్పటి ఆడవారు. అయినా భర్తే ఆ ఇంటికి యజమాని. భార్య అన్ని సపర్యలు చేసేది, చెయ్యాలి కూడా. ఇహ మా దాకా వచ్చేసరికి ఇంట్లో ఉండే ఆడవారు కొందరైతే వేణీళ్లకు చన్నీళ్లు అన్నట్టు ఉద్యోగాలు చేసేవారు మరికొందరు. ఉద్యోగం చేస్తున్నా సరే ఇంటి పనుల్లో మగవారి సహాయం తీసుకునేవారు కాదు. ఒకవేళ అడిగినా అత్తగారు, మామగారు, ఇరుగు పొరుగుతో సహా తప్పుపడతారు. తరాలు మారే కొద్దీ ఎక్కడో ఆడవారికి, ముఖ్యంగా భార్యలకు గౌరవం ఇవ్వడం తగ్గింది. ఆఫీసులో చిరాకులు, ఆర్థిక ఇబ్బందులు ఇలా ఏమున్నా విసుగు చూపించేది భార్య మీదే. అన్నీ చేస్తూ మాటలు కూడా భరించి ఆ భర్తని అనుసరిస్తేనే ఆ స్త్రీ ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంటుంది. నా విషయమే తీసుకుంటే టీచర్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని, మీ నాన్నమ్మ తాతయ్యలతో పాటు మీ బాబాయిల పెళ్ళిళ్ళు, అత్తయ్యలకు పెట్టుపోతలు అన్నీ చూసే నాకు చిరాకులుండవా? డబ్బు సమస్య ఒకటే కాదుగా, చాకిరీ ఉంటుందిగా, అది ఎవరైనా అర్థం చేసుకునేవారా?
భర్త మీద కోపం చూపించకూడదు. పిల్లలు పసివారు, అత్తమామలు తల్లిదండ్రులతో సమానం. మా ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకోవాలో తెలియక ఏడుస్తాం నిస్సహాయంగా. ఓర్చుకోలేక ఎప్పుడైనా అమ్మ వాళ్ళకి చెప్తే సర్దుకోవాలి, సహనం ఆడవారికి దేవుడిచ్చిన వరం, అన్నీ చేయగల నేర్పు ఆడవారికి పుట్టుకతోనే వస్తుంది అనేవారు. అలా మమ్మల్ని మానసికంగా ప్రిపేర్ చేసేవారు. సూపర్ విమెన్ ముసుగులో ఎంత స్ట్రెస్నైనా పంటి బిగువన ఓర్చుకునేవాళ్లం. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అందరికీ ఒకరు లేక ఇద్దరు పిల్లలు. అది ఆడైనా మగైనా సమానంగా పెంచుతున్నారు. అన్నింటిలో ఆడపిల్లల్ని కూడా ప్రోత్సహిస్తున్నారు. అలా చిన్ననాటి నుండి సమానత్వానికి అలవాటు పడిన ఆడపిల్లలు పెళ్ళయ్యాక మాత్రం భర్త ఎక్కువ ఏమిటో ఎందుకో అర్థం కాక తికమక పడుతున్నారు. అక్క కూడా అలాగే సఫర్ అయింది అప్పట్లో. అన్నిట్లో నెగ్గుతూ ఎన్నో దాటుతూ ఇంత దూరం వచ్చిన ఆడపిల్లల్ని ఈ పెళ్లి అనే దాంట్లో భర్త అనే పరీక్ష పెట్టి మళ్ళీ పాత రోజుల వైపు తీసుకెళ్తున్నాం. నీ విషయమే తీసుకుందాం. నీకు వంట వచ్చు కదా, పెళ్ళయ్యాక సరదాకి కాదు కదా. మేఘన జ్వరంతో ఉన్నప్పుడు కూడా వంట చేయలేదట, ఎందుకు? సూటిగా అడిగింది. నా వంట అలవాటైతే తను చేయడం మానేస్తుందని నసిగాడు వంశీ. ఎందుకనుకున్నావలా? అడిగింది. రమేష్ అన్న చెప్పాడు, టక్కున చెప్పాడు. నీకంటూ ఆలోచన లేదా? వాళ్ళు వీళ్ళు చెప్పగానే వినేస్తావా? రమేష్ అన్ననే విడాకులు తీసుకుని ఒంటరిగా ఉన్నాడు. నీకేం సలహాలిస్తాడు? అన్ని బంధాల్లోకి పవిత్రమైంది వివాహ బంధం. అది ఇప్పటి రోజులు నిలబెట్టుకోవడం కష్టతరమవుతోంది. మేఘన వాళ్ళ అమ్మానాన్నలకు ఒకతే కూతురు. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. నీతో సమానమైన చదువు, జీతం, ఆస్తిపాస్తులున్న పిల్లను నీకిచ్చి ఎందుకు పెళ్లి చేశారు? ఇంత ముద్ద అన్నం పెడతావనా? తలదాచుకోవడానికి ఇల్లు ఇస్తావనా? లేక వాళ్ళ పిల్ల వాళ్లకు భారమైందా? వారి తర్వాత వారిలా చూసుకుంటావని, జీవితాంతం తోడుంటావని, పిల్లా పాపలతో ఇద్దరు సుఖంగా ఉంటారని. మనం కూడా అక్కకు పెళ్లి చేసేటప్పుడు ఇలాగే అనుకున్నాం కదా. మరిప్పుడు ఎలా మారేవు? మాటకు ముందో వెటకారం, వెనక వేళాకోళం. ఎక్కడ నేర్చుకున్నావు ఇది? పెళ్లి చేసుకునేది తోడు కోసం, మీకంటూ ఒక జీవితం ఉండడం కోసం. మేఘనా నీతో కలిసి బతకాలని వచ్చింది, నీ క్రింద బతకాలని కాదు. కాలానికి అనుగుణంగా మన మనస్తత్వం మారాలి. ఒక్కసారి ఊహించుకో. అధికారాలు అహంకారాలకు బదులు బాధ్యతలు ప్రేమలు ఉంటే ఆ కాపురం ఎంత అందంగా ఉంటుందో. వేరువేరు కుటుంబాలు, అలవాట్లు, ఆచారాల నుంచి వచ్చిన ఇద్దరూ ఒకే జీవితం, ఒకే కుటుంబంగా మారడమే వివాహ వ్యవస్థ. దీన్ని నిలుపుకునే బాధ్యత నీ మీదే ఎక్కువ శాతం ఉంది. అసలు ఇద్దరూ కలిసి టీ తాగటం, డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం, కబుర్లు చెప్పుకుంటూ తినడం చేయండి. మార్పు నీకే తెలుస్తుంది. తను నా మనిషి అనే అభిమానంతో చూడు, అన్నీ అవే సర్దుకుంటాయి. ఆ ఇంటి యువరాణి, నీ ఇంటి మహారాణి.
మీ తరం మగపిల్లలైనా ఆ పాత ఆలోచనలు వదలండి. మీ విలువల్ని కాపాడుకుంటూ మీ భార్యకు తగ్గ గౌరవాన్ని ఇవ్వండి. చివరిగా ఒక్క మాట, వాళ్ళ అమ్మానాన్నల్ని హేళన చేయడం, అమర్యాదగా మాట్లాడడం చాలా తప్పు. అంత సంస్కారహీనంగా ప్రవర్తించకు. మనల్ని నమ్మి వాళ్ళ ప్రాణాన్ని మన ఇంటికి పంపారు. మనము అంతే ప్రాణంగా చూసుకోవాలి. నేను చెప్పినే ప్రయత్నించి చూడు. అప్పటికీ మీరు కలిసి ఉండలేమనుకుంటే విడాకులు అనే ఆప్షన్ మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది. ఇందిర తన సుదీర్ఘ ఉపన్యాసం ముగించి ఆకాష్ను చూసింది. తన మాటలు ప్రభావం చూపిస్తున్నాయి అని గ్రహించిన ఇందిర కిందికి వెళ్లేందుకు లేచింది. వాళ్ళు రావడం చూసిన రామారావు గబగబా కిందికి వెళ్ళిపోయాడు. 2 ఏళ్ల తర్వాత ఆకాష్ మేఘనలకు పండంటి బాబు పుట్టాడు. ఆ రోజే నామకరణం జరిగింది. 3వ నెల కావడంతో బాబుతో సహా అత్తవారింటికి పంపుతున్నారు. అన్నీ సర్దుతున్నారు మేఘన, ఆమె తల్లి. మనవణ్ణి ఎత్తుకుని మురిసిపోతున్న ఇందిర చేపట్టుకుని బాబుని ఆడపడుచుకు ఇచ్చి గదిలోకి తీసుకొచ్చింది మేఘన. Thanks అత్తయ్య, ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని అనుకోలేదు, మీ వల్లే ఇదంతా అంది. పక్కనే ఉన్న మేఘన తల్లి, నిజం వదిన గారు, అంపకాలప్పటికన్నా ఈరోజు ధైర్యంగా సంతోషంగా పంపిస్తున్నాం మా అమ్మాయిని అంది. నా ఫ్రెండ్స్ అందరూ ఆకాష్ లాంటి భర్త రావడం నీ అదృష్టం అంటారు. నేను వాళ్ళకి చెప్తుంటా, మా అత్తయ్య లాంటి అత్తగారు రావడం మరీ అదృష్టం అని. చెమర్చిన కళ్ళతో ఒకరినొకరు హత్తుకున్నారు అత్తాకోడళ్ళు. ఆనందంతో మనసు నిండిపోయిన ఇందిర దూరంగా వియ్యంకుడితో కబుర్లు చెప్తూ సామాను సర్దుతున్న రామారావును చూసింది. ఆ రోజు తర్వాత రామారావులో వచ్చిన మార్పు చూసి వాళ్ళ సంభాషణ విన్నాడు అని అర్థం చేసుకుంది. ఇన్నేళ్లకు తన వైవాహిక జీవితంలో కూడా పెద్ద మార్పులు రావడం, ముఖ్యంగా భర్త తనకి తన వాళ్ళకి తన ఇష్టాయిష్టాలకు గౌరవం ఇవ్వడం చూసి మనసులోనే సంబరపడింది. మీ ఆధ్వర్యంలో మీలానే పెంచుతానత్తయ్యా అంటున్న మేఘనను చూసి, ఆకాష్ మేఘనల్లా ముచ్చటైన కాపురాన్ని చూసి మురిసిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇంత మంచి కథను మనకు అందజేసిన హరితాదిత్య గారికి ధన్యవాదాలు.